నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కానుకలు అందజేశారు. సీడ్స్ స్వచ్ఛంద సంస్థ, గ్రామ పంచాయతీ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాయి. కార్మికులకు బియ్యం, నిత్యావసర సరుకులు, బట్టలు, చెప్పులు తదితర సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ మాట్లాడుతూ గ్రామానికి మూల స్తంభాలుగా నిలిచి పరిసరాలను శుభ్రంగా ఉంచేందుకు అహర్నిశలు కష్టపడుతున్న పారిశుద్ధ్య కార్మికులకు ఇలాంటి కానుకలు అందజేయడం సంతోషకరమని చెప్పారు. వారి సేవలు అమూల్యమైనవని, సమాజం ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సినవని అన్నారు.
గారికి, అలాగే ఇంకొక గోపి గారికి.
నర్సారెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు గోపి, మన జెడ్పీటీసీ గారు బాలకృష్ణ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం.
కూడా వారి యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ ఒకటి తీసుకోండి సార్. 20 కేజీలు ఎత్తలేరా సార్? Sir ready ready sir. Okay అమ్మా. ఇటు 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 చూడండి. ఇటు చూడు, చూడు. ఓకే ఓకే సార్. అన్న ఇలా చూడండి. అన్న నర్సారెడ్డి అన్న, అన్న అన్న ఇలా చూడండి. అన్న ఇటు చూడండి అందరూ ఒకసారి. అన్న ఇలా చూడండి. అన్న నర్సారెడ్డి అన్న.
ఒకటి కొన్ని కొన్ని ఏరియా డిపార్ట్మెంట్స్లో వాళ్ళకి శాలరీస్ చాలా తక్కువ ఉంటాయి. 10,000 11,000 ఉండే పరిస్థితి. 10,000 జీతం ఉన్నందువల్ల వెల్ఫేర్ స్కీమ్కి ఏ స్కీమ్కి కూడా వాళ్ళు నోచుకోని పరిస్థితి. తల్లికి వందనం కానీ లేకపోతే మనకు ఏ ఏ స్కీమ్ వచ్చినా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఏ కూడా వాళ్ళకి నోచుకోని పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఆ వెల్ఫేర్ స్కీమ్స్ కిందకి పెట్టాలని చెప్పి సార్ను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అవకాశం దొరికినప్పుడు దాన్ని ఎట్లా చేయాలి ఏంది అనేది చేసే పరిస్థితి ఉంది. ఈ లోపల మన
గ్రామ పంచాయతీ సిబ్బందికి మన గౌరవ ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి చేతుల మీదుగా వాళ్ళకి బట్టలు, తర్వాత సబ్బులు, కొబ్బరి నూనె, చెప్పులు, బియ్యం, నిత్యావసర సరుకులు మొత్తం కూడా పంపిణీ చేయడం జరిగినది. ఈ దుస్తులు మాత్రం మన ఉదయగిరి సీడ్స్ కంపెనీ చంద్ర.